ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు సంక్రాంతి పర్వదినం. మన రైతు మిత్రులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం పండగ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆహ్లాదకరంగా ఆనందంగా ప్రతి ఒక్క కుటుంబం జరుపుకుంటుందని ఆశిస్తున్నాను. మరి పండగ రోజు కూడా మీ ముందుకు వస్తున్నందుకు మన్నించాలి. ఎందుకనంటే ఇది మనందరం ఒక మంచి విషయంపై సెలబ్రేషన్స్ చేసుకునే టైం, అందుకనే మేము ముందుకు వచ్చాను. మనం రెండు వేల ఇరవై మూడు జనవరి పదకొండవ తారీఖు ఇదే సంక్రాంతి సమయంలో ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. అది ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది అనేది గత వీడియోస్లో చాలా సందర్భాల్లో మీకు చెప్పడం జరిగింది. తర్వాత స్టార్ట్ చేసాము జనవరి పదకొండవ తారీఖు. అయితే అప్పుడు మనం ప్రధానంగా ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు అనే కాన్సెప్ట్ నేను నేర్చుకుంది మిరప మీద, అప్లై చేసింది మిరప మీద. కాబట్టి ఈ సబ్జెక్టు రైతుల్లో తీసుకెళ్లాలంటే మిరప పంట మీదే తీసుకెళ్ళాలి. మనకి అనుభవం లేని పంటల మీద ఈ సైన్స్ని చెప్పినట్టయితే అది గనక సక్సెస్ఫుల్గా రైతులు పంట పండించటంలో విఫలమైనట్లయితే ఈ వ్యవస్థ మీద నమ్మకం కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. అందుకోసమని మనకి నేను నాకు ఏదైతే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల మీద అనుభవం మిరప మీద వచ్చిందో ఆ మిరప మీదే మనం రైతులకి సేవా దృక్పథంతో సర్వీస్ ఇవ్వాలని అను అనుకున్నాము. అయితే జనవరి అనే తల్లికి మిరప ఆటోమేటిక్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో డౌన్ఫాల్, అంటే పంట కోసే దశలకు వస్తాయి. ఈ దానికి భూమి ఎరువులు కానీ పిచికారీలు కానీ తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి జనవరి పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై మూడులో మనం స్టార్ట్ చేసిన మన ఛానల్ని ఆరు నెలల పాటు ఏ విధమైన కార్యక్రమాలు పెద్దగా చేయలేదు. ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు ఒక వీడియో అలా రిలీజ్ చేసుకుంటూ జూన్ వరకు పెద్ద వీడియోస్ ఏం పెట్టలేదు. ఏప్రిల్ మే నెలలో మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు మాత్రమే ఒక యాభై అరవై వీడియోలు పెట్టడం జరిగింది. ఆ తర్వాత లాస్ట్ జూన్ నుంచి కంటిన్యూస్గా క్రాప్ ప్యాటర్న్ భూమి కాడి నుంచి తొలకరి దుక్కులు కాడి నుంచి ఈ సేంద్రియ వ్యవసాయంలో మిరపని ఎలా పండించాలి అనేది చెప్పుకుంటూ రావటం జరిగింది. అయితే అలా చెప్పుకుంటూ వచ్చినప్పుడు గత సంవత్సరం మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో మిరప వ్యవసాయం ఎలా ఉంటుందంటే రెండు సంవత్సరాలని కలిపి ఉంటుంది. మనకి జూన్ టు ఏప్రిల్ ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మిరప వ్యవసాయం అనేది ఈ సంవత్సరం జూన్లో మొదలు పెడితే వచ్చే సంవత్సరం ఏప్రిల్ వరకు కొనసాగుతూ ఉంటుంది. ఎనిమిది నుంచి తొమ్మిది నెలల కాలం పాటు కొనసాగుతూ ఉంటుంది.
అలాంటప్పుడు last two thousand twenty three జూన్లో స్టార్ట్ చే మనం మిరప మీద స్టార్ట్ చేసి చెప్పుకుంటూ వస్తే దాని రిజల్ట్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు చూసుకున్నట్లయితే మన సేంద్రీయ వ్యవసాయ విధానాల్ని, మన టేబుల్ మీదకి వచ్చిన అన్ని విషయాల్ని క్రోడీకరించి ఎవరైతే మన సర్వీస్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ మన సర్వీసులు ఇవ్వటం జరిగింది. టోటల్ ఎనిమిది నెలల సర్వీస్ ఇచ్చిన తర్వాత మన సక్సెస్ లేనిది, మన విజయాలైంది, అపజయాలైంది అని విశ్లేషించినప్పుడు ఒక యాభై శాతం మంది రైతులు మందులు పనిచేసినాయి అన్నారు, సేంద్రీయ వ్యవసాయం ఓకే అన్నారు. ఒక యాభై శాతం మంది రైతులు సేంద్రీయ వ్యవసాయం వల్ల నష్టపోయామన్నారు. అప్పుడు మనం ఏం చేసామంటే మార్చి నుంచి జూన్ వరకు రెండు నెలల పాటు అధ్యయనం చేసి ఒకే మందు ఇద్దరు రైతులకి ఒకేసారి తయారు చేసి ఇచ్చిన మందులు రెండు బాటిల్లో పోసి రెండు బాటిల్స్లో పోసి ఇద్దరు రైతులకి ఇస్తే ఒకరు సక్సెస్ అని ఎందుకు అంటున్నారు, ఒకరు ఫెయిల్యూర్ అని ఎందుకు అంటున్నారు అనేది మనం విశ్లేషించడం జరిగింది. టూ మంత్స్ ఈ వ్యవస్థలో మనం చేసిన సర్వీస్ని అనలా అనాలిసిస్ చేయటం జరిగింది, అంటే విశ్లేషించడం జరిగింది. జరిగినప్పుడు మందులో సమస్య లేదు, మనిషి యొక్క ఆలోచనలోనే సమస్య అని మనం గుర్తించడం జరిగింది. అంటే ఈ సేంద్రీయ వ్యవసాయాన్ని ఆచరించే విధానాలను చెప్పటంలో, ఆచరణలో రైతు మనసుకు తగ్గినట్టు మనం చెప్పలేకపోయాము, లేకపోతే మనం మనసుకు తగ్గట్టు రైతు లేడు, ఈ రెండు మనం గుర్తించడం జరిగింది. ఇలాంటి తప్పు ముందు జరగకూడదని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఈ రోజు వరకు రెండు వేల ఇరవై ఐదు ఈ వీడియో చేసే వరకు ఒక వ్యవస్థని నిర్మించుకోవటం జరిగింది. డే వన్ నుంచి మన టేబుల్ మీదకి వచ్చే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఈ సేంద్రీయ వ్యవసాయం చెయ్యటానికి ఎవరికి సమర్థత ఉంది అని ఆలో ఆలోచించి సమర్థత ఉన్న వ్యక్తులకు మాత్రమే మన మందులు ఇవ్వటం జరిగింది. అది ఎలా తెలుసుకుంటామంటే ఒక రైతు మన టేబుల్ మీదకి ఫొటోస్ పెట్టి ఇన్ఫర్మేషన్ తీసుకునేటప్పుడు అతన్ని కొన్ని ప్రశ్నలు వేయటం ద్వారా అతని మానసిక స్థితి ఏంటి, అతనికి మన మందులు ఇస్తే అతను దీని యొక్క ఫలితాలను పొందగలుగుతాడా పొందలేడా, ఈ సేంద్రీయ వ్యవసాయం మీద అతనికి ఉన్న అవగాహన ఏంటి అనేది చెక్ చేసుకొని వందకు వంద శాతం ఈ రైతు మన మందులతోటి పంట పండించగలడు, అతనికి ఆ స్థాయి నాలెడ్జ్ ఉంది సేంద్రీయ వ్యవసాయం మీద, ఇంతకు ముందు లేకపోయినా మన వీడియోస్ చూసి తెలుసుకున్నాడు, తెచ్చుకున్నాడు ఆ స్థాయి నాలెడ్జ్ అన్న వాళ్ళకే మనం ఈ మందులు ఇవ్వటం జరిగింది. ఇలా ఇవ్వటం ద్వారా ఈ సంవత్సరం నైంటీ నైన్ పర్సెంట్ రైతులు సక్సెస్ఫుల్గా మనం ఏ రైతుకైతే మందు ఇచ్చామో ఆ రైతులు కొద్ది మందే కావచ్చు, ఒక రెండు మూడు వందల మందే కావచ్చు, కానీ రెండు మూడు వందల మంది కూడా సక్సెస్ఫుల్గా పంటలను పండించడం జరిగింది. ఆ పంటలకు సంబంధించిన వీడియోస్ రేపటి నుంచి ఛానల్లో ప్రమోట్ చేయడం జరిగింది. చాలా మంది రైతులు మనం ఈ రెండు సంవత్సరాల్లో దగ్గర దగ్గరగా వెయ్యి వీడియోస్ సేంద్రియ వ్యవసాయంపై చేయటం జరిగింది. ఈ దేశంలో ఆర్గానిక్ ఫార్మింగ్ మీద, సేంద్రియ వ్యవసాయం మీద, జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు ఈ కాన్సెప్ట్ మీద వెయ్యి వీడియోలు చేసిన రైతు కానీ శాస్త్రవేత్త కానీ ఈ దేశంలో లేరు. ఒకళ్ళే ఒకళ్ళు ఉన్నారు శాస్త్రవేత్తల్లో, డాక్టర్ కిషన్ చంద్ర గారు. ఆయన ఓడబ్ల్యూడిసి, ఎన్డబ్ల్యూడిసి ఈ వీటి మీద వెయ్యి వీడియోలు పైన చేయటం జరిగింది. వారు మాత్రమే ఉన్నారు. ఆ తర్వాత ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల మీద మనమే చేయటం జరిగింది. రైతు ప్రయోగశాల మాత్రమే వెయ్యి వీడియోలు చేయటం జరిగింది. అది కూడా మనం లెక్కేసుకుంటే రెండు వేల ఇరవై మూడు జనవరి పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు వరకు, ఈ రోజు వరకు లెక్కేసుకుంటే ఏడు వందల ముప్పై మూడు రోజులులో వెయ్యి వీడియోస్ చేయటం జరిగింది. అంటే రోజుకి ప్రతిరోజు యావరేజ్న రెండు సంవత్సరాల్లో ప్రతిరోజు ఒక వీడియో చెప్పటం జరిగింది. ఇదే ప్లేస్ నుంచి దగ్గర దగ్గరగా మనం ఈ రెండు సంవత్సరాల్లో ఎనిమిది వందల వీడియోలు చేయటం జరిగింది. ఇది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. అయితే ఈ రెండు సంవత్సరాల్లో మనం ఈ రోజుకి లక్ష మంది సబ్స్క్రైబర్స్ని చేసుకోవటం కూడా జరిగింది. అంటే లక్ష మంది రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం జరిగింది. అయితే లక్ష మంది సబ్స్క్రైబ్ చేసుకున్నప్పటికీ మన ఛానల్ని లక్ష మంది పూర్తిగా ఈ సేంద్రియ వ్యవసాయం ఫాలో అయ్యి పంటలు పండించట్లేదు అని నేను చెప్పగలను. ఎందుకు అనంటే మనం ఈ ఛానల్ని రైతుల దగ్గరికి తీసుకెళ్ళటం కోసం ఈ ఛానల్లో పెట్టే వీడియోస్కి డిఫరెంట్ డిఫరెంట్ కీవర్డ్స్ పెట్టి ఎక్కువ మంది రైతులకి రీచ్ కావటం కోసం ప్రయత్నించాం. అలా ప్రయత్నించినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక వీడియో ఏ రైతుకైనా మొబైల్కి వెళ్తే యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు అతనికి కనపడితే ఒక అర్ధ గంట పది నిమిషాలు ఐదు నిమిషాల వీడియో చూసి సబ్స్క్రైబ్ చేస్తున్నాడు. చేసిన తర్వాత రెండో రోజు మూడో రోజు ఆ ఛానల్ నుంచి వచ్చే నోటిఫికేషన్స్ని చూసి రెండు మూడు రోజులు కనుక వీడియోస్ చూస్తే కనుక ప్రతి రైతుకి ఈ ఛానల్ వీడియోస్ చూడటం మొదలుపెట్టినైతే ఇంకా ఎక్కువ స్థాయిలో జనం చూసేవాళ్ళు. అయితే ఇలా చూడకపోవటం వల్ల లక్ష మంది సబ్స్క్రైబర్స్ అయినప్పటికీ వ్యూవర్స్ లేరు. ఎవరో కాన్సన్ట్రేటెడ్గా ఈ సేంద్రియ వ్యవసాయాన్ని ఖచ్చితంగా మనం చెయ్యాలి, నేర్చుకోవాలి, నేర్చుకున్న వాళ్ళు చూసిన ప్రతి ఒక్కళ్ళు అప్లై చేస్తారని కాదు, అప్లై చేయట్లేదు. బట్ అదే ఒక ఐడియాలజీ, అదే అది ఖచ్చితంగా ఈ భవిష్యత్తులో నాకు ఉపయోగపడిద్ది, ఇది ఈ వ్యవస్థను నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫ్రీక్వెంట్గా వీడియోస్ చూస్తున్నారు. మిగిలిన వాళ్ళు వాళ్ళకి ఇష్టమైనప్పుడు చూడటం, లేకపోతే వదిలేయటం అలా కూడా జరుగుతుంది. బట్ ఓవరాల్గా ఇతర అగ్రికల్చర్ ఛానల్స్ పోల్చుకున్నప్పుడు మన వ్యూవర్స్ చాలా తక్కువ, లిమిటెడ్గా. ఒక్కొక్క వీడియో మంచి సబ్జెక్ట్ చెప్పినప్పటికీ కూడా మూడు వందలు నాలుగు వందల వ్యూవర్స్ కూడా లేరు. లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు కనీసం ఛానల్లో ఒక వీడియో పెడితే కనీసం ఐదారు వేల మంది చూస్తారు.
అలాంటిది మన ఛానల్కి మూడు వందల మంది, నాలుగు వందల మంది, వెయ్యి మంది మంచి సబ్జెక్ట్ చెప్పినా కానీ వెయ్యి మంది కూడా చూడని పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఇవన్నీ సహజమే. మనం ఒక వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలన్నప్పుడు ఎలాంటివి పట్టించుకోకుండా ముందుకెళ్లాల్సిందే, మన వంతు కృషి మనం చేయాలనే ఉద్దేశంతో చేయటం జరుగుతుంది. ఈ ఛానల్ గురించి ఈ రెండు సంవత్సరాలు మనం చేసిన కృషి గురించి రేపటి వీడియోలో కొంత చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.